ఆ కాంగ్రెస్ వాళ్ళని చూసి నేర్చుకోండి. అది కాంగ్రెస్ సీట్ కాదు, అది బీఆర్ఎస్ సీట్, తెలుసు కదా. మాగంటి గోపీనాథ్ గారు గెలిచిన సీట్ అది. కానీ కాంగ్రెస్ గెలిచింది. ఎట్లా గెలిచింది? కుట్రలు చేసినారు, బూత్ క్యాప్చరింగ్ చేసినారు, ఇంటింటికి డబ్బులు పంచినారు, గెలుపు టార్గెట్ పెట్టుకున్నారు వాళ్ళు, గెలిచినారు. కానీ మనోళ్ళు గెలిచే టార్గెటే లేదు. ఎన్ని ఓట్లతో నీ ఓడిపోవాలి, అదే టార్గెట్తో మా వాళ్ళు ముందుకెళ్ళినారు. మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పార్లమెంట్లో ఉన్న అది నియోజకవర్గం, ఈజీగా గెలవచ్చు అది. ఎలక్షన్ డిక్లేర్ అయిన తర్వాత, అంటే గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ఆల్రెడీ తెలుసు కదా బై ఎలక్షన్ వస్తుందని. ఏం చేసినారండి? ఎందుకు ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న ఓటర్ని ఎందుకు చెప్పలేదు మేమున్నాం మీకు అని? మా బీజేపీకి ఓటు వేయండి, మాకు ఇవాళ గెలిపియండి, మాకు గెలిపిస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ప్రతిసారి చెప్తారు కదా అక్కడిక్కడ, బెస్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. <laughs> నాకైతే ఇంకా 50 సంవత్సరాలు అయితే కనబడతలే బీజేపీ గవర్నమెంట్ వస్తుందని. ఈ విధంగా వెళ్తే ముందు, ఈ మొండితనంతోని ముందుకెళ్తే బీజేపీ గవర్నమెంట్ ఇంకా 50 సంవత్సరాలు కూడా కష్టమే, చాలా కష్టం. నేర్చుకోండి, వేరే నేతలతోని కొద్ది నేర్చుకోండి, ఏ విధంగా గెలవాలి, ఏ విధంగా ఓటర్ని మన వైపు మళ్ళాలే నేర్చుకోండి. నేను ఏదైనా తప్పు చేస్తే, ఏదైనా తప్పు చెప్తే కూడా నన్ను క్షమించండి, కానీ బాధ ఉంది. కిషన్ రెడ్డి అన్న గారు, నా ఒక నివేదిక. రాజాసింగ్ మీ పైన కామెంట్ చేస్తుండు అని అనుకోవద్దు, ప్లీజ్ ప్లీజ్. కానీ పార్టీ చనిపోతుంది తెలంగాణలో, కాపాడండి, పార్టీని కాపాడండి. ఇదే నా ఒక్క నివేదిక మా కిషన్ రెడ్డి గారితోని, మా బండి సంజయ్ గారితోని, మా లక్ష్మణ్ గారితోని. ఇదే నా ఒక నివేదిక. ఇవాళ మాట్లాడుతున్నా నా పార్టీ గురించి. ఓకే, బీజేపీ నుంచి బయట ఉన్నా, కానీ ఇప్పుడు కూడా నేను నా పార్టీ అంటా. నాకు మీరు తీసుకోవద్దు బీజేపీలో, నాకు రానికి ఇప్పుడు ఇష్టం కూడా లేదు. ఎందుకంటే నా పార్టీని మొత్తం సర్వనాశనం చెయ్యనికి మొత్తం ప్లాన్ చేసుకున్నారు మా పెద్దలు. వాళ్ళు సొంత స్వార్థం గురించి మా పార్టీని సర్వనాశనం చేయనికి ఆల్రెడీ డిసైడెడ్. నేను ఎట్లా రావాలి చెప్పండి పార్టీలో? నెక్స్ట్ ఎలక్షన్ కొట్లాడుతానా లేదా అది కూడా నాకు తెలియదు.
నాకు బాధ కూడా లేదు. కానీ ఒకటే ఒక బాధ, నా పార్టీ ఖతం అవుతుంది తెలంగాణలో, నా పార్టీ సర్వనాశనం అవుతుంది తెలంగాణలో. ఇది నేను కాదు, ప్రతి ఒక్క ఎంపీ అంటుండు. ఇది నేను కాదు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే అంటుండు. మాకు ఫ్రీడమ్ లేదు మా కాన్స్టిట్యున్సీలో, మా పార్లమెంట్లో మాకు ఫ్రీడమ్ లేదు. మా పార్లమెంట్లో ప్రతి ఒక్క పోస్ట్ వీళ్ళే డిసైడ్ చేస్తున్నారు, మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క పోస్ట్ వీళ్ళే డిసైడ్ చేస్తున్నారు. ఇట్లాంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎంపీ బాధపడుతున్నారు. కానీ వీళ్ళు మారరు, వీళ్ళు మారరు, మా పెద్ద మనుషులు మారరు. మా పెద్ద మనుషులు ఏంటంటే మేము ఇట్లనే నిలబడతాం, వంగం, ఎవరి ముందు కూడా మేము వంగం. మా పార్టీ లైన్ ఇదే ఉన్నది, దీన్నే మేము ఫాలో చేస్తాం. ఆ విధంగా మా పెద్దోళ్ళు డిసైడ్ అయిపోయినారు. కనీసం ఆ కాంగ్రెస్ వాళ్ళని చూసి నేర్చుకోండి. అది కాంగ్రెస్ సీట్ కాదు, అది బీఆర్ఎస్ సీట్, తెలుసు కదా. మాగంటి గోపీనాథ్ గారు గెలిచిన సీట్ అది. కానీ కాంగ్రెస్ గెలిచింది. ఎట్లా గెలిచింది? కుట్రలు చేసినారు, బూత్ క్యాప్చరింగ్ చేసినారు, ఇంటింటికి డబ్బులు పంచినారు, గెలుపు టార్గెట్ పెట్టుకున్నారు వాళ్ళు, గెలిచినారు. కానీ మనోళ్ళు గెలిచే టార్గెటే లేదు. ఎన్ని ఓట్లతో నీ ఓడిపోవాలి అదే టార్గెట్తో మా వాళ్ళు ముందుకెళ్ళినారు. మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పార్లమెంట్లో ఉన్న అది నియోజకవర్గం ఈజీగా గెలవచ్చు. అది ఎలక్షన్ డిక్లేర్ అయిన తర్వాత, అంటే గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ఆల్రెడీ తెలుసు కదా బై ఎలక్షన్ వస్తుందని. ఏం చేసినారండి? ఎందుకు ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న ఓటర్ని ఎందుకు చెప్పలేదు మేము ఉన్నాం మీకు అని? మా బీజేపీకి ఓటు వేయండి, మాకు ఇవాళ గెలిపియండి, మాకు గెలిపిస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. ప్రతిసారి చెప్తారు కదా అక్కడిక్కడ, బేస్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్ వస్తుంది. <laughs> నాకైతే ఇంకా 50 సంవత్సరాలు అయితే కనబడతలే బీజేపీ గవర్నమెంట్ వస్తుందని. ఈ విధంగా వెళ్తే ముందు, ఈ మొండితనంతోని ముందుకెళ్తే బీజేపీ గవర్నమెంట్ ఇంకా 50 సంవత్సరాలు కూడా కష్టమే, చాలా కష్టం. నేర్చుకోండి, వేరే నేతలతోని కొద్ది నేర్చుకోండి, ఏ విధంగా గెలవాలి, ఏ విధంగా ఓటర్ని మన వైపు మళ్ళాలే నేర్చుకోండి. నేను ఏదైనా తప్పు చేస్తే, ఏదైనా తప్పు చెప్తే కూడా నన్ను క్షమించండి, కానీ బాధ ఉంది. కిషన్ రెడ్డి అన్న గారు, నా ఒక నివేదిక, రాజాసింగ్ మీ పైన కామెంట్ చేస్తుండు అని అనుకోవద్దు ప్లీజ్.
ప్లీజ్. కానీ పార్టీ చనిపోతుంది తెలంగాణలో, కాపాడండి పార్టీని, కాపాడండి. ఇదే నా ఒక్క నివేదిక మా కిషన్ రెడ్డి గారితోని, మా బండి సంజయ్ గారితోని, మా లక్ష్మణ్ గారితోని. ఇదే నా ఒక నివేదిక.